శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగ్యశీతల గోవింద గోవింద హరి గోవింద గోకులనంద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామికి గోవింద గోవింద. ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ అనేక ఆలయాలలో జరుగుతుంది. మన గ్రామంలో కూడా చందలాపురంలో పురాణ కాలంలో ఉండేది, మధ్యలో మర్చిపోయి ప్రజలు ఈ గిరి ప్రదక్షిణ చేయడం మర్చిపోయారు. గత సంవత్సరం మన చందలాపూర్ గ్రామంలో రంగనాథ స్వామి టెంపుల్ ఆలయం చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమి రోజు జరుగుతుంది. అనేక మంది భక్తులు దీంట్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజులలో అనేక రకాల టెన్షన్లతోటి మెంటల్ టెన్షన్లో ఉన్నారు. ఈ భజన కార్యక్రమము, గిరి ప్రదక్షిణ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటే ఆత్మ శాంతిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ భజన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులకు పాజిటివ్ ఎనర్జీ కూడా లభిస్తుంది. ఇక్కడ చంద్లాపూర్లో మహా మహిమాన్వితమైనటువంటి స్వయంభూగా వెలిసినటువంటి గోదా సమేత లక్ష్మీ రంగనాథ స్వామి ఆలయం కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ నెలకొని ఉన్నది. భక్తుల కొంగు బంగారమై వెలుస్తుంది. ఇక్కడ శ్రావణమాసంలో అనేక రకాల విశేష పూజలు జరుగుతాయి. వైశాఖ పౌర్ణమి నాడు రథోత్సవం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానము, గ్రహ బాధలు తొలగి అనేక రకమైనటువంటి శారీరక మానసిక రోగాలు ఈ గుట్టపై నిద్ర చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పి కొన్ని ఏండ్ల అంటే వృద్ధ భక్తులు మనకు తెలియజేస్తున్నారు. ఈ విశాలమైన కొండపైన అనేక వనమూలికలు, ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి వాతావరణం నెలకొని ఉంటది. ఈ యువత, గ్రామంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా విశేషంగా ప్రయత్నం చేసి ఈ గిరి ప్రదక్షిణకు అధిక సంఖ్యలో విచ్చేసి వారి ప్రయత్నం అంటే ఇంకా ఎక్కువ కొనసాగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి గోవిందా గోవింద. ఆంజనేయ స్వామి గోవిందా.
గతంలో ఆరోగ్యం బాగాలేకపోయినా రంగనాయకుల స్వామికి నలభై ఒక్క రోజు గుట్ట మీద పడుకొని పూజలు చేసేవారు. అది మన గ్రామస్తులు మర్చిపోతున్నారు. గత పది నెలలుగా నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నా, నాకు చాలా మంచి జరిగింది. ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమి నాడు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. మన రంగనాథ స్వామి మన ఊరికి ఏం చేశాడో మనకు తెలుసు. మన ఊరిలో ఉన్న అతి ముఖ్యమైన టెంపుల్ అంటే రంగనాథ స్వామి. రంగనాథ స్వామికి మొక్కకుండా మన ఊర్లో ఎలాంటి పండుగ కానీ ఎలాంటిది కానీ జరుపుకోలేము. కానీ మన ఊరు వాళ్ళే మర్చిపోతున్నారు. దయచేసి ప్రతి పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణను మాత్రం మర్చిపోకండి. మన ఊరు దేవుణ్ణి మర్చిపోకండి.